N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు శాసనసభ్యులు sriram tataiah. లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు పోలంపల్లి ప్రాజెక్టుపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈనాం భూముల సమస్యతో పాటు టిడ్కో ఇళ్లపై కార్యాచరణ రూపొందించారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న రోడ్లను చాలా వరకు మరమ్మతులు చేయించారు. అలాగే సీసీ రోడ్స్ వేయించారు. ప్రజలు ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా తనే స్వయంగా అందుబాటులోకి వస్తారు sriram tataiah. ఏది ఏమైనప్పటికీ సంక్షేమంతో పాటు జగ్గయ్యపేట నియోజకవర్గ అభివృద్ధి తన ధ్యేయం అంటున్న శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్యతో మా bureau chief Moulali face to face.
N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు శాసనసభ్యులు sriram tataiah. ప్రజల్లో కూడా తనదైన ముద్రతో ప్రత్యేక శైలిలో ముందుకు వెళ్తా ఉన్నారు జగ్గయ్యపేట నియోజకవర్గంలో. అయితే ఇప్పటి వరకు అంటే జూన్ పన్నెండు నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అవుతున్న సందర్భంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ దీనిపై పూర్తిగా మాట్లాడటానికి మనతో పాటు శాసనసభ్యులు sriram tataiah మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటిదాకా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలాగే మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు?
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక వన్ ఇయర్ అయింది. మరి అన్ని గ్రామాలు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఏ గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్డు వేయలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చినాక మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నియర్లీ ట్వంటీ క్రోర్స్ సిమెంట్ రోడ్లు ప్రతి గ్రామంలో వేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పెండింగ్ ఉన్న కొనకంచి బ్రిడ్జి కావచ్చు, కొనకంచి ఊరు ముందు బ్రిడ్జి కావచ్చు, పెనగంచిపూర్ ఊరు ముందు బ్రిడ్జి కావచ్చు, అవి కూడా ఏర్పాటు చేసాం. లింగాల బ్రిడ్జి ఏదైతే పూర్తిగా డ్యామేజ్, ఫ్లడ్లో డ్యామేజ్ అయింది, గత ప్రభుత్వం ఎప్పుడు కూడా రిపేర్ చేసేవాడు. ఈ ప్రభుత్వం రెండు కోట్ల రూపాయలతో పూర్తిగా పైన స్లాబ్తో ఐరన్ ఐరన్ రాడ్ పెట్టి సిమెంట్ కనెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ కల్లా అది కూడా అయిపోద్ది. ఈ ప్రభుత్వం నిజంగా గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కావచ్చు, అవినీతి కావచ్చు, అరాచకం కావచ్చు, పూర్తిగా ఆర్థిక పూర్తిగా దెబ్బతినిపోయినట్టు పార్టీ గవర్నమెంట్ని మా ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు అనుభవంతో ముందు చూపుతో ముందుకు పోతున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఏదైతే పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయటం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, వచ్చే నెలలో తల్లికి వందనం కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఆడవాళ్ళు ఉచితంగా కూడా బస్సులు ఏర్పాటు చేయబోతున్నాం. తప్పకుండా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు అన్ని విధాలుగా తీరుస్తూ పోతా ఉన్నారు.
అంటే ప్రధానంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో గ్రామాలు ఎక్కువ ఉన్న నేపథ్యంలో డ్రైనేజ్ కానీ పారిశుద్ధ్యంపై ఎలాంటి ఫోకస్ పెట్టారు?
ప్రత్యేకంగా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సిమెంట్ రోడ్ మ్యాగజిన్ చేశారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ప్రభుత్వం సిమెంట్ రోడ్ వేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్ వేసాము. మళ్ళా త్వరలో అన్ని గ్రామాల్లో కూడా డ్రైన్స్ ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా పారిశుద్ధ్యం మీద కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తప్పకుండా మరి అన్ని విధాలు కూడా పారిశుద్ధ్యం కూడా ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఎక్కడ కూడా ఇబ్బందులు చేస్తాను. దానికి ఒక వీక్లీ వన్స్ కూడా మా ప్రభుత్వం దాన్ని పారిశుద్ధ్యం మీద ప్రత్యేక కాన్సన్ట్రేషన్ చేశారు. దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే జగ్గయ్యపేట అంటే ఇండస్ట్రియల్ ఏరియాపై ఎలాంటి ఫోకస్ పెట్టారు? అలాగే నిరుద్యోగ యువతపై కూటమి ప్రభుత్వం ఎలాంటి, ఇప్పటికే cm chandrababu Naidu కూడా పదే పదే నిరుద్యోగ యువతకు కానీ అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనతో పాటు ఇండస్ట్రియలిస్ట్గా చేస్తా ఉన్న నేపథ్యంలో దీనిపై ఎలాంటి దృష్టి పెట్టారు?
తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేక ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఇండస్ట్రియల్గా అన్ని విధాలా డెవలప్ చేయాలని ప్రభుత్వ ఆలోచన. గత ప్రభుత్వం పూర్తిగా ఇండస్ట్రీస్ పూర్తి నిర్లక్ష్యింది. ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వకపోవడం వల్ల ఇండస్ట్రీ చాలా కూడా సిక్ అవ్వటం, ఇక్కడి నుంచి కొన్ని ఇండస్ట్రీస్ షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోయింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండస్ట్రీ అత్యంత ప్రయారిటీ ఇస్తాను. ప్రత్యేకంగా మొన్నే ఒక వీక్ డేస్ బ్యాక్ మా ఎంపీ గారు కేసీఆర్ శివనాథ్ చింది గారు కూడా కేంద్ర మంత్రి గెలిచారు. ప్రత్యేకంగా మా ప్రాంతంలో డిఫెన్స్ క్లస్టర్ రాబోతూ ఉంది. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తాను. ఇండస్ట్రీ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఇండస్ట్రీలో అదేవిధంగా IT కూడా ఉపాధి కల్పించడం కోసం మన ప్రభుత్వం శాయశక్తి ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా కొన్ని పిల్లల విద్యార్థులు ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ డిగ్రీ అయిన వాళ్ళకి సోలార్ కావచ్చు, లేకపోతే ఏసీ మెకానిక్ కావచ్చు, రోబోటిక్ కావచ్చు, సమ్ కంప్యూటర్ కోర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తాను. తద్వారా ఉపాధి ఏర్పడుతుంది. ఉపాధి ఉద్యోగాలు కల్పించడం ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది.
ప్రధానంగా కొన్ని గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ పట్టణంలో కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉన్న నేపథ్యం దానిపై ఎలాంటి మీరు శాసనసభ్యులకి ఎలాంటి ఫోకస్ చేశారు?
డ్రింకింగ్ వాటర్ ప్రత్యేకంగా మున్సిపాలిటీ విషయానికి వస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడే కృష్ణానది వాటర్ ఇవ్వటం వలన జగ్గయ్యపేట టౌన్లో అన్ని ప్రాంతాలకి డ్రింకింగ్ వాటర్ ఇస్తాను. అదేవిధంగా రేపు భవిష్యత్తులో ఇంటింటికి కుళాయి, గ్రామాల్లో జలజీవన మిషన్ కావచ్చు, టౌన్లో అమృత కావచ్చు, ప్రతి కాన్స్టిట్యూన్సీ కాలేజ్ ప్రతి ఊరు ప్రతి టౌన్లో కూడా ప్రతి ఒక్కరు ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కృష్ణానది నుంచి వాటర్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేసి పూర్తిగా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మన ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది.
సూపర్ సిక్స్ అంటే సూపర్ కూటమి ప్రభుత్వం అధికారం రావడానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్. సూపర్ సిక్స్లోనే cm chandrababu Naidu ఇప్పటికే ఏదైతే ఆగస్టు నుంచి ఫ్రీ బస్సులు కానీ అలాగే రేపు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి తల్లికి వందనంపై కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. రాబోయే రోజుల్లో దీన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటున్నారు కదా. మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలు కానీ అంటే సంక్షేమ పథకాలపై మీరు ఎలా చెప్తారు?
సూపర్ సిక్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ పెన్షన్ అయిపోయింది, ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా జరిగింది. జూన్ నెలలో వచ్చే నెలలో స్కూల్స్ రీఓపెనింగ్ అయ్యాక తల్లికి వందనిస్తాం. ఆగస్టులో ఉచిత బస్సు ఏర్పాటు చేస్తాం. రైతులకు ఏదైతే అన్నదాత సుఖీభవ కూడా కేంద్ర ప్రభుత్వం వాటాతో పాటు వాళ్ళు ఇచ్చిన ఇష్టాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వడానికి సిద్ధమైతుంది. ఇక మిగిలిపోయింది ఆడబిడ్డ నిధి, అది కూడా వర్కౌట్ చేస్తాను త్వరలో. అది కూడా ఇస్తే సూపర్ సిక్స్ ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో హామీ మేరకు పూర్తిగా నెరవేరుస్తారు.
అంటే ప్రధానంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో గ్రామాలు అధికంగా ఉన్న నేపథ్యంలోనే గ్రామాల్లో ఉన్న సమస్యలు కానీ రైతులు రైతులు అంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఫార్మర్స్ కూడా చాలా సమస్యలతో ఉన్నారు కదా, దానిపై ఎలాంటి ఫోకస్ పెట్టారు?
ప్రత్యేకంగా గ్రామాల్లో పొలాలకు వెళ్ళే రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పొలాలకు పోయి డొంక రోడ్డు మొత్తం చేస్తే గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. దానిలో కూడా మార్కెటింగ్ ఫండ్స్ లేక డిఎంఏ ఫండ్స్, పిఆర్ ఫండ్స్, ఏదో విధంగా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ద్వారా గ్రామాల్లో పొలాలకి డొంక రోడ్డు కూడా డెవలప్ చేస్తాం. వ్యవసాయ రంగానికి ఈ ప్రభుత్వం పూర్తిగా పెద్దపీట వేస్తుంది. సబ్సిడీలు ఇవ్వలేదు గత ప్రభుత్వం, సబ్సిడీ ఇస్తున్నారు. పెద్ద ఎత్తున వ్యవసాయ రంగాన్ని అన్ని విధాలుగా రైతులు అండగా ఉంటుంది ప్రభుత్వం.
అంటే జూన్ పన్నెండు నాటికి వన్ ఇయర్ పూర్తవుతున్న నేపథ్యంలోనే మీరు ఇచ్చిన హామీల్లో ఎంతవరకు ఫుల్ఫిల్ చేశారు, ఇంకా ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి?
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఇచ్చిందో అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. ప్రత్యేకంగా మన కాన్స్టిట్యున్సీలో కొన్ని ఇనాం భూములు కావచ్చు, టిడ్కో హౌసింగ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు. టిడ్కో హౌసింగ్ కూడా స్టేట్ వైడ్గా ఉన్న ఇష్యూ, దాన్ని కూడా చేస్తాం. ఇనాం ల్యాండ్స్ డిస్ట్రిబ్యూ ఇనాం ల్యాండ్స్ ఏదైతే రిజిస్ట్రేషన్ అయిపోయినా అవి కూడా త్వరలో పూర్తి చేస్తాం. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి కొన్ని రోడ్స్ ప్రత్యేకంగా జగ్గయ్యపేట కోదాడ రోడ్డు, జగ్గయ్యపేట గంటాయి రోడ్డు, అట్లా కొన్ని రోడ్లు ఎక్స్పాన్షన్ చేయాలి, బల్స్పాట్ రోడ్డు ఎక్స్పాన్షన్ చేయాలి. అవన్నీ కూడా మరి ఆర్థిక పరిస్థితి అంత అనుకూలంగా లేదు కాబట్టి చిన్నగా మెరుగుపరుచుకుంటూ ఇచ్చిన హామీని మనం తీసుకుని పోతాం.
cm chandrababu Naidu కానీ నారా లోకేష్ మంత్రివర్యులు కూడా అంటే ఎప్పటికప్పుడు యువత ఉపాధి అవకాశాలు, అలాగే నిరుద్యోగ యువత కానీ రాబోయే రోజుల్లో ఇండస్ట్రియలిస్ట్గా తయారు చేస్తూ ఉంటున్నారు కదా. జగ్గయ్యపేటలో మీరు ఇంతవరకు అంటే ఐడెంటిఫై చేశారా?
జగ్గయ్యపేటలో మన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు, మేము అందరం కూడా వెళ్ళాము. జయంతిపురం వేదాద్రిలో దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలు ఐడెంటిఫై చేసాం. దాంట్లో Jayanthipuram five hundred acres, A P I C C కింద ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఉన్నాయి. దాంట్లో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జయంతిపురం ఇంకో త్రీ హండ్రెడ్ ఏకర్స్, వేదాద్రిలో సెవెన్ హండ్రెడ్ ఏకర్స్, మొత్తం పదిహేను వందల ఎకరాలు ఇక్కడ ఉంది. ఆ పదిహేను వందల ఎకరాలు ఇండస్ట్రియల్గా ప్రభుత్వ భూముల్లో ఇండస్ట్రీ డెవలప్ చేయబోతాను.
అంటే జగ్గయ్యపేట నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్న నేపథ్యంలోనే ఈ నాలుగు మండలాల్లో పబ్లిక్ కూడా కొన్ని కొన్ని రోడ్స్ అయితే ఇంకా అంటే గత గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే తప్పిదాలు ఉన్నాయో దాన్ని మీరు ఏ విధంగా ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారు?
అంటే ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసాం.
శాసనసభ్యులపై ప్రత్యేకమైన ఫోకస్ పెట్టారు, గ్రేడ్స్ ప్రోగ్రెస్ ఏదైనా తెప్పించుకుంటున్న నేపథ్యంలోనే మీరు ముందంజలోనే ఉన్నారని తెలుస్తుంది కదా, దానిపై ఎలా స్పందిస్తారు?
మా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు. అనేక రకాల ఏం చేస్తున్నా అని చెప్పి అటు డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే పార్టీ క్యాడర్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, అవసరమైతే పార్టీ క్యాడర్ని సరే పార్టీ నాయకుడిని మందలిస్తారు. క్రమశిక్షణలో మా నాయకుడు చాలా కరెక్ట్గా ఉంటాడు. అదే మా నాయకుడు చెప్పేది కూడా చెప్పింది చేస్తాడు. మా మా నాయకుడు ఎట్లుంటుందంటే ఎప్పుడు కూడా చెప్తాడు, హెల్దీ వెల్దీ హ్యాపీనెస్ అంటాడు. నిజంగా ఆయన అన్నమాట మనసా వాచ కర్మేణ ఒకే రకం. ఎందుకంటే హెల్దీగా ఉండాలంటాడు. హెల్దీగా ఉండటానికి మన మహానాడు చూసాం, ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా చేయాలి. ఏదైతే జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవాన్ని స్వయంగా నేను చేస్తున్నాను, మీ అందరూ చేయాలని చెప్పి మెసేజ్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరూ కూడా మేము కూడా యోగా చేయాలి అంటే ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా హెల్దీ వెల్దీ వెల్దీ విషయంలో కూడా పీ ఫోర్ ఒకటి కొత్తగా పెట్టాడు. పీ ఫోర్ ద్వారా కొంతమంది ఎవరైతే బంగారు కుటుంబాలుగా సెలెక్ట్ చేసుకొని ఆదర్శ కుటుంబాలు కొన్ని చేసి ఎవరైతే సమాజంలో అట్టడుగున్నారో వాళ్ళు ఆదుకోవడం కోసం P four P four scheme కూడా ప్రభుత్వం చేపడుతుంది. దానివల్ల వెల్దీగా ఉండాలని చెప్పి ఆలోచన. ఆ విధంగా హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఎందుకంటే మనం ఎంత ఉద్యోగం చేసినా, ఎంత వ్యాపారం చేసినా, ఎంత రాజకీయం చేసినా సరే సంతోషంగా ఉండాలంటే టూరిజం డెవలప్ చేయాలని చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మా బాబు చెబుతారు. ఆయన ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించేది ఏదైతే ఆలోచిస్తాడో, మాట్లాడేది ఏదైతే మాట్లాడతారు, చేసేది ఏదైతే చేస్తారు. అందువల్ల మా నాయకుడు మరి ప్రతి కాన్స్టిట్యూన్సీలో ప్రతి వాడు ఇంటర్ ప్రతి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఎప్పటికప్పుడు తెలుసుకొని అటు ప్రజలు అదే క్యాడర్ రెండు విధాలు కూడా చూసుకుంటూ మా లోకేష్ బాబు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, చక్కటి పరిపాలిస్తూ ఉన్నారు.
ఏదైతే sriram tataiah అంటేనే జగ్గయ్యపేట నియోజకవర్గంలో పబ్లిక్తో ఎప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ఎప్పుడు కాల్ చేసినా అందుబాటులో ఉంటారని చెప్పేసి ఒక టాక్ ఉంది కదా, దానిపై మీరు ఎలా స్పందిస్తున్నారు, ఎలా ఈ టైమింగ్ మొత్తం మేనేజ్ చేస్తున్నారు?
మనకి ప్రజలిచ్చిన దేవుడిచ్చిన వరం కావచ్చు, అవకాశం ఇచ్చినప్పుడు ఇచ్చిన సమయాన్ని కేటాయించి బాధ్యత, అది దానిలో అది నా బాధ్యతను కూడా తప్ప దాని గొప్పతనం కూడా ఆ బాధ్యతను నెరవేరుస్తున్నా. ప్రజలు ఇచ్చారు, దేవుడు వరం ఇచ్చాడు, ప్రజాప్రతినిధిగా చేసే అవకాశం ఉంది కాబట్టి చేస్తున్నాం తప్ప దాన్ని మనలో ఇది లేదు.
ఇంకా హామీల్లో ఎంతవరకు పెండింగ్ ఉందంటారు? ఇంకా ఫోర్ ఇయర్స్ ఇంకా మీరు ఇచ్చిన హామీల్లో ఎంతవరకు పెండింగ్ ఉంది? ఇంకా మీ ఎలాంటి మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది?
ప్రత్యేక వ్యవసాయ రంగం కోసం ముత్యాలవాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ శంకుస్థాపన చేసాం. గత ప్రభుత్వం దాన్ని వేదాద్రికి షిఫ్ట్ చేస్తే అయినా సరే పర్లేదు అనుకున్నాం, అది పూర్తిగా పని అటు ఆపేయరు. త్వరలో వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను పూర్తి చేసి తద్వారా వ్యవసాయ రంగ నీళ్లు, అదేవిధంగా పోలంపల్లి ప్రాజెక్టు, ఈ రెండు కూడా ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేసుకుంటాం. అదే రోడ్డు కూడా ఏర్పాటు చేసుకొని ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తాం. తప్పకుండా టిడ్కో హౌసింగ్ కంప్లీట్ చేసుకొని ఇనాం భూముల సమస్య కావచ్చు, చుట్టుపక్కల చాలా కాన్స్టిట్యూన్సీలో సీలింగ్ ల్యాండ్ పెండింగ్ ఉన్నాయి, అటువంటి ఇష్యూస్ కూడా క్లియర్ చేసుకొని మిగులు భూముల్ని పేదవాళ్ళు ఇవ్వడానికి కూడా మేము ప్లాన్ చేస్తాం.
మీరు హెల్త్కి మంచి ప్రయారిటీ ఇస్తారు. ఇటు కర్ర సాముతు కానీ దాన్ని లేకపోవటం కానీ ఎర్లీ మార్నింగ్ యోగాతోనే మీ జీవనం స్టార్ట్ అవుతుంది కదా, ఎలా దీన్ని మీరు ఎలా ప్లాన్ చేస్తూ ఉన్నారు? పబ్లిక్ మీరు హెల్త్ వెల్త్పై ఇచ్చే మీ అవగాహన కార్యక్రమం ఏంటి?
ముందు మనం హెల్తీగా లేకపోతే మనం మన అందరూ చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మేము చాలామంది తిరుగుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, హెల్తీగా ఉన్నామా, నీరసంగా ఉన్నామా, లేకపోతే హుషారుగా ఉన్నామా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తారు. మనం ఒక రోల్ మోడల్గా ఉంటే బాగుంటుంది. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కాబట్టి మనం ఆరోగ్యం కాపాడుకుంటూ మంచి మెసేజ్ ఇవ్వడం కోసం హెల్తీగా ఉండటానికి ఎంత టైము ఒత్తిడి ఉన్నా సరే ఎంతో కొంత సమయాన్ని ఎక్సర్సైజ్కో యోగా ఉపయోగిస్తూ ఉంటాం.
చివరిగా కాన్స్టిట్యున్సీపై అంటే ఉన్న సమస్యలపై మీరు ఎలాంటి ఫోకస్ పెడతా ఉన్నారు? ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపై అలాగే ఎంతకాలంలో పూర్తయ్యే అవకాశం ఉందంటారు?
ఎప్పటికప్పుడు ఈ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. వీలైనంత వరకు సాల్వ్ చేసుకుంటూ పోతే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం గత ప్రభుత్వం యొక్క విచ్చలవిడిగా చేసిన అప్పుల వలన ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మేము కూడా ప్రభుత్వం ఒత్తిడి చేయడం, అంచెలంచెలుగా దాన్ని ఏదైతే సమస్యలు పరిష్కరించుకుని ముందుకు పోతా ఉంటాం.
ఏదైతే జగ్గయ్యపేట నియోజకవర్గము అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పేసి రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలు కానీ ఏదైతే పెండింగ్ ఉన్నాయో పెండింగ్ హామీలు పూర్తి స్థాయిలో నెరవేరుస్తానని చెప్పి సంక్షేమంతో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధిపై కూడా తాను ప్రత్యేకమైన ఫోకస్ పెట్టాను. cm chandrababu నాయుడు కూడా అలాగే నారా లోకేష్ కూడా జగ్గయ్యపేట నియోజకవర్గంపై అంటే అభివృద్ధి కానీ ఇటు సంక్షేమంపై పూర్తిగా ఒక అవగాహనతో ముందుకెళ్తా ఉన్నారు. ఏదైతే ఇండస్ట్రీలు కానీ నిరుద్యోగ యువతపై కూడా తాము ప్రత్యేకమైన ఫోకస్ పెట్టాము. రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలు ఏదైతే తల్లికి వందనం ఉందో తల్లికి వందనం, ఫ్రీ బస్, అలాగే ఇచ్చిన సంక్షేమ పథకాలపై కూడా పూర్తిగా ఫోకస్ చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే పాపాలే తమకు ఆర్థికంగా వెనక్కి నెట్టివేశాయని చెప్పేసి రాబోయే ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో జగ్గయ్యపేట నియోజకవర్గం ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాను, అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి చెప్తా ఉన్నారు జగ్గయ్యపేట శాసనసభ్యులు sriram tataiah. కెమెరా పర్సన్ కుమార్తో Moulali, A P twenty four seven Jaggayyapeta నుంచి.